అమెరికా అధ్యక్ష భవనం వైట్ హౌస్పై దాడికి ప్రయత్నించిన భారత సంతతి యువకుడు కందుల సాయి వర్షిత్కు జైలు శిక్ష ఖరారైంది. ఈ కేసులో అతనికి 8 ఏళ్ల జైలు శిక్ష పడింది. ఈ మేరకు డిస్ట్రిక్ట్ కోర్టు జడ్జి డాబ్నీ ఫ్రెడ్రిచ్ శిక్ష ఖరారు చేశారు. అంతేకాదు, సాయి వర్షిత్ జైలు నుంచి రిలీజ్ అయ్యాక మరో 3 ఏళ్ల పాటు అతనిపై నిఘా కొనసాగనుందని తెలిపారు జడ్జి. గ్రీన్ కార్డు కలిగి శాశ్వత నివాసితుడు కావడంతో కందుల వర్షిత్ ఈ శిక్షలు ఖరారు చేసినట్లు తెలిపారు. అద్దె ట్రక్కుతో వైట్ హౌస్పై సాయి వర్షిత్ దాడికి ప్రయత్నించాడు. అయితే ఈ ఘటనలో ఎవరికీ ఏం కాలేదు. నాజీ భావజాలంతో వెళ్లి డెమోక్రటిక్ ప్రభుత్వాన్ని కూల్చేందుకు అతను యత్నించినట్లు తేలింది. అవసరమైతే అమెరికా అధ్యక్షుడు బైడెన్ను చంపడానికి కూడా తాను వెనకాడలేదని విచారణలో సాయి వర్షిత్ ఒప్పుకున్నాడు. బైడెన్ ప్రభుత్వాన్ని దించి నాజీ సర్కారును తీసుకొచ్చేందుకు తాను దాడికి పాల్పడ్డాడని చెప్పినట్లు యుఎస్ అటార్నీ ఇదివరకే ప్రకటించింది. నిజానికి ఈ కేసులో కిందటి ఏడాది ఆగస్టు 23న శిక్ష ఖరారు కావాల్సి ఉండగా అది ఆలస్యమైంది. 2023 మే 22న సాయి వర్షిత్ కందుల అద్దె ట్రక్తో వైట్ హౌస్పై వద్ద బీభత్సం సృష్టించాడు. అవసరమైతే అధ్యక్షుడు జో బైడెన్ మరియు ఇతరులను కూడా చంపాలని ముందుగానే ప్లాన్ చేసుకున్నట్లు చెప్పాడు. ఉద్దేశపూర్వకంగా ప్రజా ప్రభుత్వానికి హాని చేసేందుకు ఈ ఘటనకు పాల్పడినట్లు విచారణలో రుజువైందని యుఎస్ అటార్నీ తెలిపింది. మే 22 సాయంత్రం మిస్సోరీలోని సెయింట్ లూయిస్ నుంచి సాయి వర్షిత్ వాషింగ్టన్ డీసీకి చేరుకున్నాడు. అక్కడ ఓ ట్రక్కును అద్దెకు తీసుకొని రాత్రి 9:35 ప్రాంతంలో వైట్ హౌస్ వద్దకు వెళ్లి సైడ్ వాక్ పై వాహనాన్ని నడిపాడు. దీంతో పాదచారులు భయాందోళనకు గురై పరుగులు పెట్టారు. అనంతరం శ్వేతసౌధం ఉత్తర భాగం వైపు భద్రతా నిమిత్తం ఏర్పాటు చేసిన ట్రాఫిక్ బ్యారియర్స్ను ఢీకొట్టాడు. ఆ తర్వాత ట్రక్కును రివర్స్ చేసి మరోసారి ఢీకొట్టాడు. వాహనం నుంచి కిందకు దిగి నాజీ జెండాను పట్టుకుని నినాదాలు చేశాడు. ఈ దాడి పక్కా ప్లాన్తో చాలా కాలం నుంచే ప్లాన్ చేసుకున్నట్లు సాయి వర్షిత్ విచారణలో తెలిపాడు. 2022 ఏప్రిల్లో వర్జీనియాలోని ఓ ప్రైవేట్ సెక్యూరిటీ సంస్థను సంప్రదించి 25 మంది సాయుధ సిబ్బంది, సాయుధ కాన్వాయ్ కావాలని కోరాడు. అది సాధ్యం కాకపోవడంతో ఇతర కంపెనీలను సంప్రదించాడు. ఓ పెద్ద కమర్షియల్ ట్రక్కును అద్దెకు తీసుకునేందుకు ప్రయత్నించాడు. అది కుదరకపోవడంతో చివరకు ఓ చిన్నపాటి ట్రక్కును రెంటుకు తీసుకుని దాడికి పాల్పడ్డాడు. అసలు ఈ సాయి వర్షిత్ ఎవరు? కందుల సాయి వర్షిత్ మిస్సోరీలోని చెస్ట్ ఫీల్డ్కు చెందిన సాయి వర్షిత్ది అమెరికాలో శాశ్వత నివాసం పొందిన భారత సంతతి కుటుంబం. అతనిది తెలుగు నేపథ్యంగా తెలుస్తున్నప్పటికీ ప్రాంతం వివరాలపై స్పష్టత లేదు. 2022లో మార్కెట్ సీనియర్ హై స్కూల్ నుంచి గ్రాడ్యుయేట్ పూర్తి చేశాడు. ప్రోగ్రామింగ్, కోడింగ్ లాంగ్వేజ్లపై పట్టున్న అతడు డేటా అనలిస్ట్గా కెరీర్ను ఎంచుకోవాలని చూస్తున్నట్లు అతడి లింక్డ్ఇన్ ప్రొఫైల్ ద్వారా తెలిసింది. కాగా ఇంతకుముందు అతనిపై ఎలాంటి క్రిమినల్ రికార్డు కూడా లేదని అక్కడి అధికారులు ప్రకటించారు. ఫ్రెండ్స్, కందుల సాయి వర్షిత్ శ్వేతసౌధంపై దాడి ఘటన గురించి మీరేమనుకుంటున్నారు? మాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. మరియు ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మీరు మా ఛానల్ని తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.